హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మండే రోజు vlog అండి. ఈరోజు పొద్దున్నే లేచాను ఫైవ్ థర్టీకి. మెయిడ్ రాలేదు ఈరోజు కూడా. సో ఎంత త్వరగా లేస్తే అంత త్వరగా పని అయిపోతుంది కదా. టైం అయితే ఇప్పుడు సెవెన్ ట్వంటీ అయ్యింది. కొంచెం మబ్బు మబ్బుగా ఉంది, చాలా హ్యూమిడిటీ ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా లేచి ఫైవ్ థర్టీ కల్లా లేచేసాను. సెవెన్ ట్వంటీ కల్లా పనంతా అయిపోయింది. పనంతా అంటే ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. ఫస్ట్ నేను ఏది ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇది ప్రతిరోజు మన ఇండియన్స్ చేసుకునే పనే కదా, ప్రతిరోజు క్లీన్ చేసుకుంటాం కదా. ఫస్ట్ అయితే నాకు ఇల్లు క్లీన్ అయిపోవాలి. ఇల్లు క్లీన్ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర ముగ్గు పెడుతున్నాను అనమాట కడిగేసి. సో కొంచెమే ఎండొచ్చింది కదా, మొక్కలు ఎలా ఉన్నాయి అనేది చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మొక్కలకు కూడా నీళ్లు పోసేసాను. కొన్ని మొక్కలకైతే పైన చిలకరిచ్చాను కూడా. ఇటు సైడ్ బాగా వేడిగా ఉంటుంది, అంటే పొద్దున్నప్పుడు కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది కదా, ట్వెల్వ్ వరకు వేడి ఉంటుంది అనమాట. మొక్కల మీద నీళ్ళు పోసేసరికి ఎయిట్ ఆ టైంకి కూడా మంచిగా మట్టి వాసన వస్తుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఆ వాసన. మీలో ఎంతమందికి ఇష్టమో ఆ వాసన అనేది నాకు చెప్పండి. నాకైతే ఆ టైంలో మట్టి తినేయాలి అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇదిగో ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసిన తర్వాత ఇటు సైడ్కి వచ్చాను. కారిడార్లో కూడా ముగ్గు పెడతాను కదా, ఈరోజు కారిడార్లో పెట్టిన ముగ్గు అయితే ఇది. కారిడార్లో మొక్కలు కూడా చాలా బాగున్నాయి. కొంచెం కొంచెం నీళ్ళు ఇస్తున్నాను అనమాట. కొత్త కొత్త చిగుర్లు వస్తున్నాయి. యాక్చువల్గా ఉగాది నాటికి మ్యాక్సిమం పాత ఆకులన్నీ పోయి కొత్త ఆకులన్నీ వస్తాయి కదా, చిగుర్లు అయితే బాగా వస్తున్నాయి ఈ మొక్కలకి. ఇవన్నీ క్రాటన్సేనండి. చాలా thanks అండి అందరికీ కూడా. మొక్కలు చాలా బాగున్నాయి, చాలా గ్రీన్గా ఉన్నాయి. మీరు ఏమి ఇస్తారు మొక్కలకి అని అడుగుతున్నారు. శ్రీదేవి అయితే కంటిన్యూస్గా నాకు మెసేజ్ చేస్తూనే ఉంటుంది. పాపం వాళ్ళు ఎక్కడుంటారు అనేది తెలియదు కానీ హైదరాబాద్లో నాకు కొన్ని మొక్కలు కావాలక్క అని కూడా అడిగిందనమాట. కానీ ఇన్స్టాగ్రామ్ ఐడి అడిగింది. నేను ఆ అమ్మాయికి మెసేజ్ చేయడం మర్చిపోయాను. రిప్లై ఇస్తాను ఆ మెసేజ్ చెక్ చేసి. కానీ పంపించాలి అని అంటే కొంచెం ఎండాకాలం కదా, ఇప్పటికంటే రైనీ సీజన్లో అయితే ఇంకా వేసిన వెంటనే మొక్కలైతే బతికేస్తాయని నా ఫీలింగ్. ఇప్పుడు కూడా నేను వేస్తాను కానీ అవి బతుకుతాయి, అదేంటో తెలియదు కానీ ఆటోమేటిక్గా బతికేస్తాయి. పాపం తనకైతే మనీ ప్లాంట్ కూడా బతకట్లేదంట, అదే చెప్పింది. సో ఇల్లంతా క్లీన్ అయిపోయిందని అన్నాను కదండి. ఇల్లు అయితే ఇలా డెకర్ చేశాను. సండే రోజు పొద్దున్నైతే ఈ ఉర్లీల్లో కూడా పువ్వులు వేసేసాను. ఎలా ఉంది అనేది మీరు కూడా చూడండి. మీకు నచ్చిందా నచ్చలేదా అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి.
ఇంట్లో ఎంటర్ అవ్వగానే ఈ కార్నర్ కనిపిస్తుంది. యాక్చువల్గా ఈ కార్నర్ చాలా ఇయర్స్ ఎంటీగా ఉండేదన్నమాట. కానీ ఇది పెట్టించిన తర్వాత ఎంత లుక్ వచ్చిందో. ఇదే కాకుండా దీని కింద టీపాయ్ ఉంటుంది. టీపాయ్ మీద రేడియో అండ్ ఎంఐ ఒకటి ఉంటుంది కదా అది. అలాగే ఒక చిన్న ప్లాంటర్ పెట్టాను. ఆ చిన్న ప్లాంటర్ ముందర వినాయకుడి బొమ్మ పెట్టాను. ఎంత ఇష్టం అంటే నాకు ఈ కార్నర్ అంటే. ఇక్కడే వాల్ క్లాక్ ఉంటుంది, దాని కింద కొంచెం డెకర్ ఐటమ్స్ తెప్పించి పెట్టాను అనమాట ఫ్లిప్కార్ట్ నుంచి. ఎంత లుక్ వచ్చిందో. దాని కింద మీషోలో నుంచి తెప్పించిన ఒక స్టాండ్ లాంటిది ఉంటుంది. దీని మీద ఉర్లేస్ ఉర్లీ పెట్టాను. అలాగే అటు ఇటు లైవ్ ప్లాంట్స్ పెట్టాను. ఈ కార్నర్ చాలా అందంగా ఉంటుంది, నాకు భలే నచ్చుతుంది. ఎంట్రన్స్లో ఏంటంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు వినాయకుడిని చూస్తే మంచిది కదా అని చెప్పి ఒక చిన్న వినాయకుడు ఢిల్లీ నుంచి తెచ్చానమాట. రావి చెట్టులో రావి చెట్టు ఆకుల్లో ఉన్నట్టు ఉంటాడు వినాయకుడు, అదొకటి. అలాగే ఒక సేయింగ్, ఇంటి గురించి ఒక మంచి మాట ఉంటుందన్నమాట, అదొక హ్యాంగ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి టీవీ యూనిట్. టీవీ యూనిట్ ఇక్కడికి వచ్చిన కొత్తలో చాలా సింపుల్గా ఉండేది. ఆల్రెడీ నేను టీవీ యూనిట్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఒక వీడియో కొత్తలో పెట్టాను అనమాట. దానికి దీనికి మీరు డిఫరెన్స్ చూడండి, మీకే తెలిసిపోతుంది. నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అలా కొన్ని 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 కొనుక్కుని తెచ్చి పెట్టి నాకు వచ్చిన వార్డ్స్ ఇలాంటివన్నీ పెట్టి టీవీ యూనిట్ని కంప్లీట్గా ఫిల్ చేస్తాను అనమాట. నాకు ఎక్కడ ఏది నచ్చినా కానీ అది వన్ ఫిఫ్టీ అవనివ్వండి, హండ్రెడ్ అవనివ్వండి, ఫిఫ్టీ రూపీస్ అవనివ్వండి, నేనైతే అన్ని బడ్జెట్లోనే కొంటాను. ఎక్కువ పెట్టి కూడా కొనను. ఏదైనా కానీ డెకర్ ఐటమ్స్ కొంచెం బడ్జెట్లో చూసుకునే కొంటాను. అలాగే ఇవన్నీ కొన్న ఐటమ్స్ అన్నమాట మా ఇంట్లో. ఈరోజు నేను మీకు నా ఆర్ట్ ఒకటి చూపించబోతున్నానండి. అది చాలా ఓల్డ్ ఆర్ట్. చాలామంది చూసి ఇదా అని అనుకుంటారు, కానీ ఇది కూడా నాకు ఫేవరెట్ టైం పాస్ అనమాట. నేను యూట్యూబ్ లేనప్పుడు ఎక్కువగా నేను ఇదే చేసేదాన్ని అనమాట. నాకు చాలా ఇష్టము. బేసిక్గా నేను మిషన్ కూడా కావాలని నేర్చుకున్నాను. మన దగ్గర ఏదో ఒక ఆర్ట్ ఉండాలి అని చెప్పి ఈ నేను మిషన్ నేర్చుకో టైలరింగ్ నేర్చుకోవడం జరిగిందనమాట. నేను బ్లౌజెస్ అలాగే చుడీదార్స్, పైజామా ఇలాంటివన్నీ కుడతాను అనమాట. ఇప్పుడు కూడా నేను కంటిన్యూ చేస్తాను, కానీ కొంచెం కాలు బాగోలేదు కాబట్టి మానేశాను అనమాట మధ్యలో. నా ఆర్ట్ ఇదేనండి, నేను హ్యాండ్ ఎంబ్రాయిడరీ కూడా చేస్తాను. ఇది కుందన్స్, కుందన్ వర్క్ చేస్తున్నాను అనమాట ఒక చీర మీద. నేను ఇలాగ చీరల మీద అక్కడక్కడ పువ్వులేసి కొన్ని చీరలు అమ్మాను కూడా. అది ఎవ్వరికీ తెలీదు, చాలామందికి తెలీదు, మా అన్నయ్యకి కూడా తెలీదు నాకు తెలిసి. కానీ అలా అమ్మాను కూడా నేను చీరలు. ఇది పికాక్ గ్రీన్ కలర్ చీర అనమాట. ఇవి క్రాస్గా ఉంటుంది డిజైన్. ఈ డిజైన్ వేయించి కూడా కొన్ని ఇయర్స్ అయ్యింది, కానీ నేను నాకు ఒళ్ళొంగక కుట్టట్లేదన్నమాట. లాంగ్ అండ్ షార్ట్, అలాగే చైన్ స్టిచ్, కాడకుట్టు, కుందన్స్, అలాగే చాలా రకాలు వేసాను. మీకు కావాలి అని అంటే చెప్పండి, ఇంకా డీటెయిల్డ్గా చూపిస్తాను నేను ఎక్కడ ఎలా కుడుతున్నాను ఏంటి అనేది. ఇది నా ఆర్ట్ అని నేను చెప్పుకోవడానికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నా అంతటా నేను కుట్టుకున్న చీరలు కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. సో మీకు అవి కావాలి అని అంటే చెప్పండి, అవి కూడా ఒక వీడియోలో చేసి చూపిస్తాను. ఇది చూస్తారు కదా, మీకు నచ్చిందా నా ఆర్ట్? నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకోండి, వేరే వాళ్ళకు కూడా నా వీడియో స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు క్లీనింగ్ విషయానికి వస్తే, పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసేసాను అని చెప్పేసి అన్నాను కదా. ఒక పక్కన ఈరోజు మామిడికాయ పప్పుచారు చేద్దాం అనుకున్నానండి. అందుకనే నేను ఏమనుకున్నానంటే వైట్ రైస్ ఎందుకులే, కొర్రన్నం తిందాము అని అనుకున్నా. నిజం చెప్తున్నా, ఎందుకు కొర్రన్నం తెచ్చానురా బాబు అనుకున్నాను, మర్చిపోయాను మాటలో మాట. ఇది మా క్రాకరీ యూనిట్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. మా ఇంట్లో ఏదైనా సింపుల్, క్లీన్ అండ్ హైజీన్, ఈ మూడు కంపల్సరీగా ఉంటాయి. కొత్త వాళ్ళు వచ్చినా కానీ ఏవి ఎక్కడున్నాయి అనేది తడుముకోకుండా ఈజీగా ఐడెంటిఫై చేసేలాగా ఉంటుంది అనమాట. అన్నీ కూడా కొర్రన్నము ఎందుకు వండానా అని అనిపించింది. మామిడికాయ పప్పుచారు సీజన్లో ఫస్ట్ టైం మామిడికాయ పప్పుచారు ఈరోజే పెడుతున్నాను. మాలాగానే మీలో పప్పుచారు బ్యాచ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది నాకు ఒక కమెంట్ చేయండి. మాకైతే పప్పుచారు ఉంటే ఇంకేం అవసరం లేదనమాట. పప్పుచారు చల్లో మిరగాయలు ఉంటాయి కదా, అవి వేయించుకొని తింటే ఉంటుంది. అబ్బాబాబాబా ఎంత బాగుంటుందో తెలుసా, చాలా బాగుంటుంది. మామిడికాయ పప్పుచారు పుల్ల పుల్లగా ఉంటాయి, ఇంకా బాగుంటుందండి. సో నేనైతే మామిడికాయలు మొన్న సంతలో నుంచి తెచ్చానని చెప్పాను కదా, ఆ రెండు మామిడికాయలతోనూ పప్పుచారు చేస్తున్నా ఈరోజు. యాక్చువల్గా ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను, ఫస్ట్ టైం అనమాట. పప్పు ఎలా ఉడుకుతుందా అనేది నాకు కూడా తెలీదు, అందుకని చెప్పేసి కొంచెం నీళ్ళు ఎక్కువే పోసేసాను నేనైతే.
మామిడికాయలు మొన్న సంతలో నుంచి తెచ్చినప్పుడు జిగురు జిగురుగా ఉన్నాయని కడిగానండి. రాత్రి శుక్రవారం రాత్రి కడిగాను. కడిగేసి అలా పక్కన పెట్టాను. శనివారం నాడు ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పి. శనివారం నాటికి తొక్కంతా మెత్తగా అయిపోయింది. చూసారు కదా, పీలర్తో అసలు తొక్క రావట్లేదు, మెత్తగా అయిపోయింది అనమాట. లోపల గట్టిగానే ఉంది కానీ తొక్క అయితే మెత్తగా అయిపోయింది. ఇంకా అందుకే కత్తితో తీసేస్తున్నాను అనమాట తొక్కంతా. అంటే అంత వేడుంది, కవిలిపోతున్నాయి అన్నమాట, అంత వేడుంది. ఇంకా తొక్క కూడా తీసాక చెప్పాను కదా మాది పప్పుచారు బ్యాచ్ అని. మా నాని అంటాడు, అత్తయ్య టెంక కూడా వేసావా మామిడికాయ పప్పుచారులో అని అడిగేవాడు చిన్నప్పుడు. సో టెంక కూడా వేసుకోవడం మాకు అలవాటు అనమాట. ఆ టెంకని కూడా చీకితే ఉంటుందండి. అసలు నేను కొన్ని కొన్ని టేస్టులు చెప్పను, కావాలంటే ఒకసారి మీరు కూడా టేస్ట్ చెయ్యండి. ఆ టెంక చీకుతుంటుంటే ఆ పులుపుదనం తెలుస్తుంది. అబ్బా ఎంత బాగుంటుందో. నా mouth my mouth is watering తెలుసా ఇప్పుడు. ఇంకా అదే ఫీల్లో ఉన్నాను <laughs> నేనైతే. పప్పు అయితే గంట సేపు నానబెట్టానండి. చెప్పాను కదా ఎలా ఉడుకుతుందో తెలియదు అని చెప్పి. నిన్న తె మొన్న తెప్పించాను కదా ఫ్లిప్కార్ట్లో, ఫస్ట్ టైం వండుతున్నాను అనమాట ఆ పప్పు. ఆ పప్పులో ఈ మామిడికాయ ముక్కలు వేసాను. అలాగే ఏమేసాను, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు ఈ మూడు వేసి ఒక ఫైవ్ విజిల్స్ రానిచ్చాను. పప్పు అయితే బాగానే ఉడికిపోయింది. సో పప్పుచారు అని అన్నాను కదా, పప్పు ఉడికే లోపల మంచినీళ్ళు ఒక చెంబుడు, ఒక మగ్గుడు టీ ఇవి తాగాను అనమాట. బేసిక్గా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు ఈరోజు, అందుకని కొంచెం టీ ఎక్కువ తాగాను. ఆంటీ రావట్లేదు కదా, అన్ని పనులు నేనే చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేసుకోలేదన్నమాట. ఇంకో పప్పు కొంచెం మెత్తగా గట్టిగా ఉంది కదా, ఉప్పు కరెక్ట్గా చూసి పులుపు ఎంత సరిపోతుందో చూసి దాని తర్వాత నీళ్ళు పోసి కొంచెం మరగనిస్తాను అనమాట. కొంచెం లిక్విడ్గానే ఉందన్నమాట, ఎక్కువ లిక్విడ్ చేయలేదు, ఎందుకంటే అది మళ్ళా బాక్స్లోకి నేను తీసుకెళ్ళాలి కదా ఆఫీస్కి, ఇంకా అందుకని చెప్పి ఎక్కువ లిక్విడ్ చేయలేదన్నమాట. కొంచెం లిక్విడ్ చేసేసి కొంచెం మరగబెట్టాను పప్పుచారుని. ఈ లోపల తాలింపుకి రెడీ చేస్తున్నా. బేసిక్గా నేను ఏంటంటే ఏ పప్పు అయినా కానివ్వండి, పప్పుచారు అయినా కానివ్వండి, తాలింపు అని అంటే నా దృష్టిలో నెయ్యి వేసే పెట్టాలి. నెయ్యి వేసి తాలింపు వేసుకుంటే ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అనమాట పప్పు. పప్పు అయినా పప్పుచారు అయినా ఏదైనా కానీ నేనైతే నెయ్యి వేసే తాలింపు పెడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను కరోనా అప్పటి నుంచి నేర్చుకున్నాను, మనకి ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, మెత్తగా చిదిమేయాలన్నమాట. నేనైతే మనకి రోలు ఉంటుంది కదా, ఆ రోట్లో ఉన్న రాయి పెట్టి మెత్తగా చేసేస్తాను, ఇంకా తీయడానికి ఛాన్స్ ఉండదు అన్నట్టు. అలా చేసేసి ఇందులో వేసి మంచిగా ఫ్రై చేస్తే గోల్డెన్ కలర్లో పప్పులో కలిసిపోయి ఎంత బాగుంటుందో. నెయ్యిలో జీలకర్ర, ఆవాలు, ఈ మధ్యన కొంచెం మెంతులు కూడా వేయడం మొదలెట్టాను, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నేను కూడా ఇలాగే వీడియోస్లో చూశాను అనమాట. ఇంకో చిన్న మూకుడు ఎంత బాగుందో కదా, మా మా ఆంటీకి నీ మూకుడు చాలా బాగుందమ్మా అంటది, నేను ఇవ్వనులే నీకు అని అంటాను అనమాట. నేను తాలింపు పెట్టుకోవడానికి తీసుకున్నాను అనమాట పర్టికులర్గా ఈ మూకుడిని. కాకపోతే తీసుకున్నాక తెలిసింది బాగా స్ప్లిట్ అయిపోతుంది నూనె, వేస్ట్ అని అనిపించింది, కానీ ఇదే వాడతాను అనమాట. ఇంకో మంచిగా అన్నీ వేసాను, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, పైకి చిందుతుంది అని చెప్పి మిక్సీ కుక్కర్ మూత అడ్డం పెట్టాను అనమాట. నేతిలో వేయించుతున్నాం కదా, అంత ఎక్కువేమీ చిటపటలు ఆడలేదు, తడిగా ఉన్న కరివేపాకు వేసినా కానీ. ఇంకా ఫైనల్గా తాలింపు పప్పులో వేస్తాను అనమాట. బాక్స్ ఆల్రెడీ పెట్టేసుకున్నాను అన్నము. ఈ పప్పు మంచిగా టేస్ట్ ఒక పది సార్లు చూసాను, చెప్పాను కదా మాకు పప్పుచారు అంటే ఇష్టం అని. ఇంకా తర్వాత బాక్స్లో వేసుకున్నాను కొంచెం, తర్వాత వేరే గిన్నెలో కూడా తీసి పెట్టాను అనమాట. నిజం చెప్పాలంటే ఈరోజు మిక్సీ గిన్నె మిక్సీ అంటున్నా కుక్కర్ గిన్నెని కూడా నాకేనండి, సిగ్గు లేకుండా చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా గిన్నెలు కడిగేసి ఫ్రెష్ అయిపోయి వచ్చి దేవుడికి దీపం పెట్టుకున్నాను. ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇన్ని గిన్నెలు కడిగాను ఈరోజు. పెండింగ్ ఉంచడం నాకు ఇష్టం లేదు. ఆంటీ రేపు కూడా వస్తుందో రాదో నాకు తెలియదు అనమాట, అంటే మంగళవారం నాడు, అందుకని చెప్పేసి అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. పెరుగు కూడా తోడు పెట్టేశాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.